Hi friends, welcome to my channel Shriyanshi Princy. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను సడన్గానైతే హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నాన్న కాల్ చేసి ప్రిన్స్ పాపకి ఫీవర్ అండ్ కోల్డ్ వచ్చిందని చెప్పేసరికి నేనైతే బయలుదేరిపోయాను అన్నమాట. ఫస్ట్ ఆఫీస్ ముందు అయితే ఆర్టీసీ బస్ ఎక్కాను. సో అక్కడ నుంచి మెట్రో స్టేషన్కి వచ్చి మెట్రో అయితే ఎక్కానన్నమాట. సో మెట్రో టు సికింద్రాబాద్కి ఫార్టీ మినిట్స్ పడుతుంది. సో ఫార్టీ మినిట్స్లో నేనైతే సికింద్రాబాద్కి రీచ్ అయిపోయాను. ఆ టైంకి నాకైతే ట్రైన్ ఉంది అన్నమాట మా విలేజ్కి. సో నేనైతే ట్రైన్లో వెళ్తున్నా అన్నమాట సికింద్రాబాద్ టు అమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మ వాళ్ళ నియర్ స్టేషన్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి ఒక వన్ అవర్ పడుతుంది. సో మేమైతే ఇప్పుడు ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. టైం టు టైం వెళ్ళిందన్నమాట. నేనైతే రీచ్ అయిపోయాను స్టేషన్కి, నియర్ స్టేషన్కి. సో అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒక వన్ అవర్ పడుతుంది. సో అక్కడ ఒక వెహికల్ అవైలబుల్ ఉంది మా ఊరిది. సో నేను ఆ వెహికల్ అని అయితే వెళ్ళిపోయాను. వెహికల్ లేకపోతేనైతే ప్రతిసారి నాన్న వచ్చి తీసుకెళ్తాడు. సో ఇప్పుడైతే వెహికల్ ఉంది కదా, ఎందుకు పాపం నాన్నని రమ్మనడం అని చెప్పేసి అయితే నేను వెహికల్లో వెళ్ళిపోయాను. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాను. ఇంటి ముందు నుంచి అయితే నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్తున్నాను ప్రిన్స్ పాపను పిలుచుకుంటూ. తన రియాక్షన్ ఎట్లుంటుంది చూద్దామని చెప్పేసి. సో మీరు కూడా చూడండి. ప్రిన్స్ పాపకైతే నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, ఓన్లీ ఫ్రూట్స్ తీసుకెళ్ళిన. సో కట్ చేసి ఇస్తే తింటుంది. మీకైతే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe the channel Shriyanshi Princy.